అయితే మన దేశంలో, మన రాష్ట్రాలలో ఏదంటే మనకు ప్రసిద్ధమైన కరువు ఏదంటే డొక్కల కరువు. డొక్కల కరువు ఇది మనకు రెండు ప్రాంతాలలో సంభవించింది. ఏదంటే గుంటూరు డొక్కల కరువు 1833లో వచ్చింది. అలాగే రాయలసీమ డొక్కల కరువు 1866లో వచ్చింది. అసలు డొక్కల కరువు అంటే ఏంటంటే అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు పాలించేవాళ్ళు. వాళ్ళు బలవంతంగా ఏది వాణిజ్య పంటలు పండించి సో ఆహార పంటలు తక్కువ చేసేవాళ్ళు. ఆ వాణిజ్య పంటలు వాళ్ళ దేశానికి తక్కువ రేటుకు తీసుకెళ్ళేవాళ్ళు. అప్పుడు మనకు కావాల్సిన ఆహార పదార్థాల కొరత అనేది ఏర్పడింది. అప్పుడు ఏం చేశారంటే వాళ్ళు గంజి కాచుకొని తాగారు ప్రజలు. పేద ప్రజలు ఏం చేశారు? గంజి కాచుకొని తాగారు. ఆ గంజి కాచుకొని తాగడాన్ని ఏమంటామంటే డొక్కల కరువు అన్నాం. ఓకే, సో ఇది గుంటూరులో 1833లో వచ్చింది మన డొక్కల కరువు. అంటే ఊయలవాడ నరసింహారెడ్డి హయాం అది. సో అప్పట్లో వాళ్ళు కూడా ఏం చేశారు? గంజి కేంద్రాలు అనేది ఏర్పాటు చేశారు. గంజి కేంద్రాలు ఏర్పాటు చేసి పేదలకు సాయం చేశారు. ఇప్పట్లో చలివేంద్రాలు పెట్టేట్టు అప్పట్లో గంజి కేంద్రాలు పెట్టారు. ఓకే, అలాగే నెక్స్ట్ రాయలసీమలో డొక్కల కరువు వచ్చేసి మనకు 1866లో వచ్చింది మా. రాయలసీమలో కూడా డొక్కల కరువు అనేది వచ్చింది. అయితే ఈ రాయలసీమ యొక్క పాత పేరు ఏదంటే దత్త మండలాలు అనేవాళ్ళు. ఈ రాయలసీమ యొక్క పాత పేరు దత్త మండలాలు. ఈ దత్త మండలాలకు రాయలసీమ అని పేరు పెట్టింది ఎవరంటే గాడిచెర్ల హరిసర్వోత్తమరావు. గాడిచెర్ల హరిసర్వోత్తమరావు. సో ఇతన్ని ఆంధ్ర తిలక్ అంటారమ్మా. గాడిచెర్ల హరిసర్వోత్తమరావు ఇతన్ని ఆంధ్ర తిలక్ అంటారు. హోమ్ రూల్ ఉద్యమాన్ని ఆంధ్రాలో నడిపాడు కాబట్టి దేశంలో హోమ్ రూల్ ఉద్యమాన్ని నడిపింది ఎవరంటే తిలక్, బాలగంగాధర తిలక్. ఓకే, అలాగే రాయలసీమ పితామహుడు అని ఎవరిని అంటారంటే కల్లూరు సుబ్బారావును పిలుస్తారు. రాయలసీమ కురువృద్ధుడు లేదా రాయలసీమ పితామహుడు అని పిలుస్తాము. ఓకే, ఇది కంపల్సరీ చూసుకున్నాం. డొక్కల కరువు, గుంటూరు డొక్కల కరువు, అలాగే రాయలసీమ డొక్కల కరువు అనేది. Okay, thank you, all the best.